నా భార్యతో మాట్లాడుతూ Prabhas సినిమా అబోవ్ యావరేజ్ అవుతుంది, సలార్ ఎవరి సినిమాలో ఏముండదు ఎలివేషన్ తప్ప అని చెప్పిన. రెండోది Prabhas ఫ్యాన్సే చూస్తారు, ఎవ్వడు చూడడు ఈ సినిమా, Prabhas ఫ్యాన్సే చూస్తారు. రెండోది నన్ను ట్రోల్ చేస్తారు, ప్రిపేర్ అయ్యి ఉండు అని చెప్పిన. ఎందుకు అన్నది, ఎందుకు అంటే ఒక్కొక్క ఐక్యూ లెవెల్ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను యాక్చువల్గా Prabhas గురించి మాట్లాడింది ఏంది, Prabhas జాతకంలో ఆ ఆరోగ్య భంగాలు ఉన్నాయి లేదా ప్రాణగండాలు ఉన్నాయని చెప్పిన. అది తెలుసుకునేంత నాలెడ్జ్ కానీ అక్కడికి రీచ్ అయ్యేంత స్తోమత కానీ వాళ్ళకు ఉండదు. నేను చెప్పినప్పుడు ఆ లెవెల్కు Prabhas లెవెల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునే లెవెల్ వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ వచ్చిందే వాళ్ళకి తెలుసు తప్ప ఒక మనిషి వ్యక్తిగతమైన జీవితంలో ఏం జరుగుతుంది అని తెలుసుకునేంత సినిమా ఉన్నోళ్ళు కాదు వాళ్ళు.
హాయ్ అండి వేణుస్వామి గారు, మీరు చెప్పేది ఎలా ఉంది అంటే మీరు ఫేమ్ అవ్వడం కోసం ఇలా ఫేమస్ అయిన హీరోని నెగిటివ్గా మాట్లాడావని క్లియర్ కట్గా అర్థమవుతుంది. మీరు ఫేమస్ అవ్వడం కోసం హీరోని అండ్ వాళ్ళ అభిమానులకి బాధను కలిగించేలా మాట్లాడకడం కరెక్ట్ కాదు. మీరు తెలుసు ట్రోలింగ్ చేశారని, అంటే మీరు కావాలని చెప్పారు.